హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఇప్పుడు మేము నేను అప్పుడు ఊరికి పోతాను అన్నా కదా, ఊరికి పోయినాం, వచ్చినాం ఇప్పుడు ఊరికి. ఇదే ఫ్రెండ్స్ మా చెల్లె, నేను అప్పుడు చూపెడతారా. ఇది గద్ది, అది ఏమో వేరే తోళ్ళది. ఇది మేము ఇప్పుడు మా ఇప్పుడు మేము దినాలకు వచ్చినాం. మా సార్ తాతమ్మ చచ్చిపోయింది. నాయన వాడుతున్నాయి కానీ నిజం సుతు అట్లా తక్కువైంది. ఇవన్నీ సుత్తు చేస్తుంది. దినాలకు వచ్చినాం. అంతే అంటే ఇదేమో మా తాత బండి ఫ్రెండ్స్. ఇది మా తాత బండి, కొత్త వేపించింది సీటు కొత్తది. ఇప్పుడు అయితే మనం ఇది ఏమో చిన్నిల్లు, ఇలా బాధలు పెట్టడానికి, బండి పెట్టడానికి, ఇట్లాంటి ఇలా నేను ఉండడానికి ఇట్లా చిన్న ఇల్లు కట్టించిల్లు. ఇది ఇల్లే, ఫ్యాన్ కూడా ఉంది ఫ్రెండ్స్ అక్కడ. ఇది ఇల్లే, ఫ్యాన్ ఉంది. అది నేను మొన్న పత్తి చేను వీడియో తీయాలి, అదంతా ఏరిల్లంట చూడు ఫ్రెండ్స్, ఎత్త ఏరిల్లో ఇది ఏరిల్లు ఫ్రెండ్స్. ఇంగో ఇది పత్తి చేను, ఇది ఏరిల్లు, పత్తి చేను ఏరిల్లు ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే మనం ఇంట్లో గురించి చెప్పుకున్నామా. మా ఇల్లు కొత్త మా తాతమ్మ అప్పుడు బట్టలు కనిపిస్తుంది మా తాతమ్మ. అట్లనే చెప్పుకుంటే మా మమ్మీ మా మమ్మీ ఫ్రెండ్స్, మా మమ్మీ మా మమ్మీ మా మమ్మీ ఫ్రెండ్స్. అట్లనే ఇక మా చింతకాయ చెట్టు ఫ్రెండ్స్, చింతకాయ చింతకాయ చెట్టు ఫ్రెండ్స్. చింతకాయ ఫ్రెండ్స్ మనం ఎన్నో చేసుకుంటాం. ఇవి ఇక నేను యూట్యూబ్లో చూసి చేస్తున్నా. యూట్యూబ్లో చేస్తారు కదా, వాళ్ళని చూసి నేను కూడా చేయబుద్దాయి, నేను కూడా చేస్తున్నా ఫ్రెండ్స్. యా ఏం లేదు friends. Bye friends, bye bye చెప్తా చిన్న. బాయ్ బాయ్. మళ్ళా మళ్ళీ మళ్ళీ ఎప్పుడన్నా వీడియో చేసుకుందాం. Bye bye.